నమస్తే, S eight news కు స్వాగతం. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై ఎల్ఈడి స్క్రీన్ ద్వారా గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పించారు. సంగారెడ్డి జిల్లా తడ్కల్ మండల పరిధిలోని జంగిబి, గాంధీనగర్ గ్రామాల్లో యాత్ర నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం పేదలకు మౌలిక వసతులు, పారిశుద్ధ్యం, ఆర్థిక సహాయం, దీపం వంటి అనేక కార్యక్రమాలను అమలు చేస్తుందని సర్పంచ్లు హీనా ఫారూక్, శంకర్ అన్నారు.
మారుస్తాము. రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం అటువంటిదే ఒక గ్రామ్ స్వరాజ్ అభియాన్ ప్రారంభించింది. భారత ప్రభుత్వానికి చెందిన వెయ్యి మంది అధికారులను గ్రామాలకు పంపింది. గ్రామ స్వరాజ్ అభియాన్ మాదిరిగానే మనం కూడా వికసిత భారత్ సంకల్ప యాత్రలో పాల్గొని
एक विकसित भारत का गुणगान करना होगा। भारत का सपना मैं मैं अपना रुकने वाला हूँ।
ఇదే సమయం, సరైన సమయం.
सही समय है, सही समय है।